శరత్ సార్తోనే ఒక ఇంపార్టెంట్ రెండు క్వశ్చన్లు అడగాలని ఓయూకి పిలిపించినండి. సారేమో మా congress పార్టీ సూపరు, మా congress పార్టీ డూపరు, ఆ kcr అనేటోడు అని ఫ్యామిలీ పెద్ద వేస్ట్ అని చెప్పి అందరిని తిట్టి మాలాంటి వాళ్ళకు కూడా ఇంకా ఆర్థికంగా మద్దతు ఇచ్చి ఇంకా కొద్దిమంది కళాకారులకు కూడా మేము ఫోన్ చేయగానే వెంటనే డబ్బులు ఇచ్చి ఇంకా రాపి చెప్పి అని చెప్పేసి పొట్టు పొట్టు చేసిండు, అత్యంత కీలక పాత్ర వహించిండు. మరి అలా ఆ కళాకారులకు నాయకత్వం వహించిన వ్యక్తుల గురించి కానీ, లేదంటే నిరుద్యోగులకు నాయకత్వం వహించిన మా వాళ్ళంటే పరిస్థితి కానీ ఇప్పటిదాకా చర్చలు లేవు. సార్ని ఎలా గట్టిగా అడుగుదామని పిలిచిన. సార్ చెప్పండి, నాగార్జునకు టైం ఇస్తారు, అమలకు టైం ఇస్తారు,
కరెక్ట్, కరెక్టే.
చిరంజీవికి ఇచ్చారు, దర్శకేంద్రుడు రాఘవేంద్రకి ఇచ్చారు, పివి సింధుకి ఇచ్చారు.
అంటే ఒక మాట చెప్పాలంటే బతక నేర్చిన ప్రతి వాడికి సమయం దొరికింది,
అదే ఇప్పుడు నిరుద్యోగుల నుంచి మాకు దొరకలే.
ఎవరికి లేదు.
అన్నిటికీ మించి కళాకారులలో నాకు ఎంతోమంది బెదిరించారు, టీఆర్ఎస్ వాళ్ళు మీకు కూడా బెదిరించారు, మిమ్మల్ని చంపుతున్నారు, నన్ను చంపుతున్నారు.
Yes, correct, exact, yes, exact, కరెక్ట్,
ఇంకా వేరే ఇట్లాంటి సందర్భంలో ఏ కళాకారుడు కూడా ముందుకు రాని పరిస్థితి congress కి వాడాలంటే.
కరెక్ట్,
కానీ కొద్ది మంది, అత్యంత చాలా తక్కువ మంది పెద్ద పెద్ద స్టేజ్ల మీద వాడిన వాళ్ళు ఉన్నారు.
కరెక్ట్.
వాళ్ళని పిలిపించిర్రా? వాళ్ళ పేర్లన్నా మీకు మీకన్నా గుర్తుందా ఫస్ట్ ఆఫ్ ఆల్?
అట్లా కాదండి, నీకు విషయం చెప్తున్నాను. నేను జూపల్లి కృష్ణారావు గారి తరఫున నాకు పాత మిత్రుడు అవడము, వారి పట్ల నాకున్న గౌరవ భావంతో ఆయనకు నేను ఎప్పటి నుంచో మొదటి నుంచి కూడా ఆయన నా పట్ల ఒక నమ్మకం ఉండేది. నేను వారి విషయంలో చాలా పూర్తిగా ఆయనతో అంటే పాదం పాదంతో కలిపి భుజం భుజం తడిపి వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నా. మన vainala ramesh ఉన్నాడు కదా, ఆయనే అక్కడ ప్రోగ్రాం చేసినాడు ఆనాడు. రాహుల్ గాంధీ గారి పరిణామం యాక్చువల్ అయితే ప్రియాంక గాంధీ గారు రావాలి, సరే ఏదో కారణం వల్ల ఆమె రాలేక రాహుల్ గాంధీ గారు వచ్చినారు. ఆ మొత్తం డయాస్ అంతా ఒక ఉర్రూతలోకి ఇచ్చినాడు. ఒక గొప్ప విషయం ఏంటంటే vainala ramesh యొక్క స్టైలు, ఆ ఆ పదాలలో, ఆ పదాల పొందిక, ఆ రచనలలో ఒక గొప్ప ఇది ఉంటుందండి, ఒక ఒక రకమైన స్టైల్ ఉంటుంది. Nobody can imitate his style. ఆయన ఆయన ఓన్ లాగానే రాస్తాడు, ఆ చక్కదనం ఉంటుంది. నేను ఒకరోజు ముందు ఏమైందంటే, నేను కృష్ణారావు గారి తండ్రి రేపు మీటింగ్ అంటే ఆ రోజున మన రమేష్ అక్కడ కనబడ్డాడు. కనబడంగానే ఏమైనా ఇట్లా వచ్చినా అంటే, సార్ ఇక మొత్తం నేనే చూస్తాను సార్, ఈ మధ్య రేవంత్ రెడ్డి గారి సభలలో చాలా వరకు నేనే ఆర్గనైజ్ చేస్తున్నాను. అరే ఎంత మంచి విషయం, బ్రహ్మాండమైన విషయం, ఆగు నువ్వు ఒక రెండు నిమిషాలు ఒప్పుకోటు, నేను కృష్ణారావు గారితో మాట్లాడిస్తా అన్న. అప్పటికి రాత్రి పది అయింది అనుకుంటా దాదాపుగా. అయినా సరే ఆయనకి కొద్దిగా రెస్ట్ తీసుకునే మూడ్లో ఉంటే కూడా కృష్ణారావు గారిని ప్రత్యేకంగా బయటికి పిలిచి, తర్వాత ఏఐసి సిసి అబ్జర్వర్స్ అందరి ముందడ రమేష్ని పిలిపించి, ఇక ఈయన కళాకారుడు, ఈయన పాడతాడా అని. అంటే అప్పటికి కృష్ణారావు గారికి అంత ఎక్స్పోజర్ లేదు.
తెలియదు కావచ్చు.
ఈయన ఒక రెండు పాటలు పాడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ మైమర్చిపోయినారు సార్. వాళ్ళందరూ అరే అద్భుతంగా పాడుతున్నాడు, అసలు నిజంగా ఇతనే మన స్టార్ క్యాంపెయినర్ అన్నట్టుగా మాట్లాడినారు.
అంతేనా?
ఇతని వల్లనే మనకు గ్రామీణ ప్రాంతాలలో ఓట్లు వస్తాయని చెప్పినారు. అంటే చక్కగా ఆ రోజు ప్రోగ్రాం కూడా కండక్ట్ చేసినాడు, అద్భుతంగా జరిగింది. నాకు ఒక్క బాధాకరమైన విషయం ఏంటంటే ఇట్లా చాలామంది కళాకారులు, మీరు సలహాలు ఇచ్చినారు, స్వయంగా వ్యక్తిగతంగా నాకు గతంలో ఉన్న అనుభవం దృష్ట్యా జనరల్గా నేను ఆ పార్టీలో తిరగడం వల్ల మా కళాకారుల మీద ఒక ఒక రకమైనటువంటి అవ్యాజ్యమైన ప్రేమ ఉంటుంది. పా పాటలు రాసే వాళ్ళ పట్ల వాళ్ళ స వాళ్ళ జీవన విధానం మాకు తెలుసు. వాళ్ళు ఎంత దుర్భరమైన దరిద్రంలో ఉండి కూడా సమాజ శ్రేయస్సు కోసం పాటలు రాస్తారు. వాళ్ళ పట్టుదల, వాళ్ళ అంకిత భావం తెలుసు.
ఇప్పుడు మీరే ఒకసారి నేను vainala ramesh అన్న గురించి అంటే నాకు గుర్తొచ్చింది. నాకు కూడా చాలా ఇష్టమైన లిరిక్ రైటరు, singer singer సమాజం పట్ల చాలా బాధ్యత ఉన్న బాధ్యత గల వ్యక్తి.
ఎగ్జాక్ట్లీ, ఎస్, మంచి writer, this no doubt about it, correct. చక్కని గొంతు, శ్రావ్యంగా ఉంటుంది. అవును, కరెక్ట్
ఎందుకంటే ఆ టైంలో పెద్ద పెద్ద ఏమో ఏమి లేపూరు సోమన్న లాంటి డబ్బు కోసం అమ్ముడు పోయిండు.
కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. చాలామంది కళాకారులు దేహంలో ఉన్న ప్రతి పాటను అరువు పెట్టుకున్నారు.
<laughs> అదే పెద్ద పెద్ద ఈవెన్ ఈవెన్ గోరేటి వెంకన్న కావచ్చు, తర్వాత రసమయి బాలకిషన్ కావచ్చు, అందరు అటు పోయినప్పుడు అసలు ప్రతిపక్షానికి సారు ప్రతిపక్షానికి గొంతే లేదు ఆ టైంలో.
ఓడు గొంతును అరువు పెట్టుకున్నాడు, ఓడు మెదడును అరువు పెట్టుకున్నాడు, ఓడు కళాన్ని అరువు పెట్టినాడు. వినవా? అందరు మాటకే చేసుకున్నారు. కరెక్ట్. కొంతమంది చెన్ లేదు. కరెక్ట్, ఎగ్జాక్ట్.
vainala ramesh అని ఒకసారి మన ఉస్మానియా యూనివర్సిటీ నేను పిలిపించిన. ఎందుకు పిలిపించిన తెలుసా?
అవును
ఏదో సభ హైదరాబాద్లో తుక్కుగూడలో ఎక్కడో ప్రియాంక గాంధీ సభ అనుకుంటా.
అవును
ఏం పాడుతున్నాడు పాటలు.
అవును,
నేను ఆ పాటలని అంటే అందులో కొన్ని చూసి నాకు రోమాలు నొక్కపడ్డాయి. నేను అప్పటిదాకా కూడా రమేష్ అన్నతో నాకు అంత అటాచ్మెంట్ లేదు.
కరెక్ట్.
ఒక్కసారి చూసిన తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసిన, ఆ స్టేజ్ మీద కూడా కొన్ని కొన్ని లక్షల మంది ఉన్నారు. తెలంగాణ నలుమూలల నుంచి వస్తే అక్కడ స్టేజ్ హోస్ట్ చేసేటోడు ఎవడో నేను అద్భుతంగా వాడేటప్పుడు ఎవడో గెస్ట్ వస్తుంటే నేను ఆపిండు. ఆపితే నేను షాక్ అయినా, అంత అద్భుతంగా పాడుతుండే. ఏం పాట పాడుతుండంటే కారు గుర్తుకు congress గుర్తు, congress పార్టీకి జరిగే యుద్ధం, మీరందరూ అంటే అట్లా అన్నప్పుడు మీరు అందరూ సిద్ధం అంటే కా కార్యకర్తలకు ఈ కారు గుర్తుని బొందబెట్టాలి, కారు గుర్తుకు congress పార్టీకి అనే లైను రోమాలు ఇట్లా నొక్కబడుస్తాయి.
అవును. ఆ పాట చాలా ఒక అనే కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. అంటే ప్రజలను ఒక పాట, లయ ఈ రకంగా అంటే భాషతో ఒక భావాన్ని ఇముడ్చడము, తర్వాత ఒక చక్కని సంగీతం పెట్టడము, తర్వాత భావ స్పష్టత, ప్రజలకు ఇష్టమయ్యే రీతిలో మాట్లాడడం, పాటలాడడం.
అది అయితే
అవును,
అలా లక్షల మంది కార్యకర్తలు ఉర్రూగులతో ఒక డిస్టర్బ్ చేసిండు ఆడ హోస్ట్ చేసేటోడు ఎవడో నాకు తెలియదు.
కరెక్ట్.
అరే నేను అన్న అంత అద్భుతమైన సింగర్ను మీరు అవకాశం ఇస్తే ఇంకా వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యి మోటివేట్ అయ్యి మీకు నాలుగు ఓట్లు ఎక్కువ పడితే మీరు కళాకారులను సరిగా పట్టించుకుంటలేరు అని నేను అన్నకు ఒకరి దగ్గర నంబర్ తీసుకుని vainala ramesh అన్నకు ఫోన్ చేసిన.
అవును
చేసి ఇక్కడనే లైబ్రరీ కాడ అద్భుతమైన ఇంటర్వ్యూ.
అవును,
నా జీవితంలో అన్ని పాటలు ఒక్కసారి ఒక లిరిక్ రైటర్ నుంచి గాయకుడి నుంచి విన్నది నేను లేదు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
నా కళ్ళ నుంచి వింటుంటే నాకు విన్న నేను వినం అసలు అసలు ఒక అద్భుతమైన లోకానికి పోయి నేను మీకు ఫోన్ చేసిన చేసి సార్ ఇట్లా ఇంత మంచి సింగర్ నేను చూడలేదు, మీరు ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని గెలవాలనుకుంటారో ఈ vainala ramesh అనే సింగరు రైటరు ఒక ఒక తుపాకీ తూట కంటే మాటల తూటాలు పాటల తూటాలు పేలుతున్నాయి సార్ అంటే మీరు కొంత వెంటనే స్పాన్సర్ చేశారు.
అవును అవును ఎస్ ఎగ్జాక్ట్లీ. అవును అవును
నేను ఒక ఐదు వేలు ఇస్తున్నా సార్ మీరు ఇవ్వండి అంటే మీరు ఇరవై వేలు ఎంత ఇచ్చారు నాకు. అప్పుడు ఒక పాట రాసిండు, ఓరన్నో ఓటరన్నా మాయల పకీరు మళ్ళీ వస్తుండు మాయ మాటలతోనని వాడితే కొన్ని లక్షల గొంతుల్ని చేసిండంటే అది అసలు ఆషామాష సార్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. మీకు విషయం సార్, చెన్నూరు నియోజకవర్గంలో నేను ఒక చైతన్య రథం ఏర్పరచుకున్నా.
అవునా? రథ రథానికి ఈ పాటలే ఓటరన్నో ఓరన్నో ఓటర్.
ఈయన పాటలే ఏనా ఈ పాటలే పెట్టుకొని మొత్తం తిరిగిన చెన్నూరు నియోజకవర్గం తిరిగిన వివేక్ వెంకటస్వామికి పూర్తిగా అంకిత భావంతో పనిచేసిన. అసలు యాక్చువల్ ఆయన ఎలక్షన్ కంటే ఒక వారం రోజుల ముందు పార్టీలో చేరినాడు. అప్పటికి పార్టీ ఒక పరిస్థితి that you know facing Balka Suman అంత ఈజీ కాదు అది తెలుసా, అది కత్తి మీద సాము. అంటే నేను అనేది ఏంటంటే vainala ramesh యొక్క పాటలు జనసామాన్యంలో చాలా చొచ్చుకుపోయినాయి, ఒక బాణంలా గుచ్చుకుపోయినాయి.
ఇంకొక పాట చెప్తా మీకు, మీరు విన్నరచ్చు.
ఎస్
ధరలు పెరుగుతున్నాయి దొరమెచ్చిన మందుకని, అది చూడని నెటిజన్, చూడని సిటిజన్ అసలు ఇంటర్నెట్లో పాట ఎంత హల్చల్ చేసింది
అవును కరెక్ట్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అవును, అంటే అసలు తెలంగాణ అంటే ఓన్లీ తాగుబోతుల తెలంగాణ అనేటువంటి భావం వచ్చేలాగా.
చేస్తూ దాన్ని ఎడ్యుకేట్ చేసిండు. ఏమని తెలుసా, నీకు ఈ చేత నీకు రైతు బంధు ఇస్తుండు, ఈ చేత నీకు డబ్బులు రేట్లు పెంచుతున్నాడు, పెంచి నీ దగ్గర ముప్పై వేలు వసూలు చేసి నీకు ఒక పదివేలు ఇస్తుండు, పదిహేను వేలు ఇస్తుండు, మిగతా సగంగా వాడు కొట్టేస్తుండు అని చెప్తే
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. ఈ చేత కరెక్ట్, అంటే అదే కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. అంత చక్కని కృషి చేసి ఒక మహిపాల్.
అది ఏమో మనము
ఇంకో విషయం ఏంటంటే బాధాకరమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు ఇట్లా పార్టీకి కృషి చేసిన కళాకారులను గుర్తిస్తున్నారా? గుర్తిస్తే ఏం చేస్తారు?
పిలిచిర్రా మీరు పిలిచిర్రా, మీరు కనీసం సన్మానం చేసిర్రా ఇప్పుడు వైనాల రమేష్కు కానీ ఇంకా వాళ్ళ బృందానికి కానీ?
ఎవరికి లేదు, చేయలేదు లేదు చేయలేదు చేయలేదు చేయలేదు. అసలు నాకు తెలిసి వాళ్ళ గురించి ఆలోచన ఎవరికైనా ఉందా లేదా? ఇప్పుడు ఎట్లుందంటే ఆ అధికారం మత్తు అనే దాంట్లోనే ఉన్నారబ్బా. అంటే ఎవరి ఎవరి కృషి వల్ల
చాలా అన్యాయం సార్, సార్ అన్యాయం సార్. ఇప్పుడు kcr ను ఏమన్నాను తెలుసా, తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం చేసిండు, తెలంగాణ కోసం కొట్లాడినోడికి చేసినప్పుడు మరి మీ కాంగ్రెస్ పార్టీకి ఇంత చేసిన వాళ్ళు, ఇప్పుడు మేము నిరుద్యోగ రక్షణ చేసిన నడిపించిన మీరు స్టార్ట్ చేసినప్పుడు మీకు తెలియని విషయం చెప్తున్నా, నేను ఒకటే ప్రవళిక చనిపోయిన తర్వాత vainala ramesh నాకు ఫోన్ చేసిన, చేసి ఇట్లా ఆత్మహత్యలు జరగొద్దు, తెగించి కొట్లాడాలి, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చచ్చిపోవద్దన్న, మన తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి తరపున మీరు ఒక పాట రాయాలి, Chhatrapati శివాజీని ఆదర్శంగా తీసుకోవాలి, తెగబాడి మాట్లా అంటే మనం కొట్లాడాలంటే వెంటనే ఒక్క వన్ డేలో ఏమనుకున్నాడేమో ఏం రాసిండు సార్ పాట, నిరుద్యోగ జేఏసీ అని పెట్టి అది పాట పాడుతూ తెగించి కొట్లాడాలి తమ్ముడా, తెగబాడి నిలవాలి చెల్లెలా, నీకు ఎవడైతే అన్యాయం చేసిండో వాడిని ఎట్లా ఊరికే వదిలిపెడతావు, వాణ్ణి చంపాలను ఓట్లతోనే అని గెదమాల తర్మాల అన్యాయం చేసిన వాడిని నువ్వు వదిలెట్లే వదిలేస్తావు?
అనే కదా బొందబెట్టింది. Correct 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 కరెక్ట్ correct correct అవును, గెదమాల గెదమాల కరెక్ట్ ఎగ్జాక్ట్లీ.
పుస్తకాలు పక్క.
నాడు నిజాంకు వ్యతిరేకంగా గుదపల సంఘం అని ఒకటి ఉండేది, రా కట్టెలు పట్టుకొని గెదుముదురు రజాకారులను.
ఈ పాట వింటే నాకు మారోజు వీరన్న పాట గుర్తొచ్చింది, అందుకో గుర్తు పందుకో సార్ దొంగల తరిమే తందుకు అని ఉంటుంది.
కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. సార్ మీకు ఒక విషయం పన్నా, Congress
ఇట్లా దీనిలో పి జనార్దన్ రెడ్డి ఎవడైతే గ్రూప్ వన్ సార్ పి కాదు Janardhan Reddy chairman, group one chairman ఉండే కదా, వాని ఫోటో పెట్టి కేటీఆర్ ఏదైతే ఆమె ఎగ్జామే రాయలేదు అన్నాడు కదా, ఇవన్నీ పెట్టి ఈ పాట రిలీజ్ చేస్తే ఒక్కొక్క నిరుద్యోగి కొన్ని వేల మందికి షేర్ చేసి ఏమైందంటే ఒక్కొక్కడు ఒక రోజంతా తిన్నారట. నాకు చెప్పారు ఫోన్లు చేసి.
correct
ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే అంటే ఆ పాటతోని చాలామంది నిరుద్యోగులు ఆత్మహత్యలు ఆపిండు సార్.
correct
అంటే పాటకంత పవర్ ఉంది.
yes exactly.
చచ్చిపోయేటోడు ఉరేసుకునేటోడు కూడా తీసేట్టు పడేసి
అతని సాహిత్యం అంత గొప్పదండి, అతని పాడే విధానం అంత గొప్పది, అతని ఆలోచన సరళ అంత గొప్పది. నేను అనేది అంటే మహిపాల్ ఇక్కడ ఒక
కాదు, నేను ఇట్లాంటి వ్యక్తి మన నిరుద్యోగ రక్షణ చేసి అండగా ఉన్నాడు, మీ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాడు.
కరెక్ట్ ఎగ్జాక్ట్లీ, ఆయన న్యాయం జరగాల.
నేనైతే ఎక్కడ నేనైతే ఎందుకు ఇది అంతా చెప్తున్నంటే మీడియాలో ఎక్కడ కూడా ఆయన సీఎంను కలిసినట్టు, మంత్రులను కలిసినట్టు, ఆయనకు ఆయన బృందానికి ఏదో సన్మానం చేసినట్టు నాకు అనిపించట్లే. మిగతా ఎవ్వరు కూడా అవుట్ రైట్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళని చూడలే.
చేయలే చేయలే.
కొందరు అన్ని పార్టీలకు చేసిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఈయన మాత్రం వన్ పార్టీకే చేసిండని నాకున్న
ఇవి ఒక ఒక విషయం చెప్పన్నా, ఇప్పుడు vainala ramesh విషయంలో మాట్లాడాలంటే నిజానికి అన్నిటినీ తెగించి కొట్లాడినాడు. ఇప్పుడు ధ్వంసం చేసినాడు చాలా రకాల, ఆయన ఫిజికల్గా కూడా చాలా.
నాకు తెలిసింది. ఆయన కారును కూడా ధ్వంసం చేసిరట, ఆయన బెదిరింపు కాల్స్ వచ్చినాయి, దాడి చేయడానికి వచ్చినారు.
అవును కరెక్ట్ ఎగ్జాక్ట్లీ.
అవన్నీ తట్టుకుని అప్పుడు kcr ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాడేటోడు లేడు. అసలు ఆయన గెలిస్తే మొట్టమొదటిసారిగా ఒక ముగ్గురిని నరుకుతుండే సార్.
అసలు ఎవడన్నాడండి ఉత్తగా ఇప్పుడు
ఒక నిమిషం సార్, ఇప్పుడు kcr గెలిస్తే ముగ్గురు నరుకుతుండే, దాంట్లో mahipal yadav, advocate sharath kumar, vainala ramesh, ఈ ముగ్గురు నరికి మిగతా నరుకుతుండే. ఎందుకంటే నా పాట, మీ మాట, నా మాట, అంత పవర్.
కరెక్ట్
మిగతా వాళ్ళకి ఏంటంటే సార్ కొంత కమర్షియల్ కంటెంట్, కమర్షియల్ ఉండి అటు ఇటు మాట్లాడేటోళ్ళు ఉంటుండే. మనం ఏంటంటే తల తెగిపోయినా సరే
సరే ఒక్క విషయం మీకు గుర్తుందా, అతను కొడంగల్ నరసింహ ఒక చిన్న ఒక పాట గలగల పారేటే గంగ, ఆ ఒక్క పాటతోని ఒక ఒక రకమైన వాతావరణం సృష్టించింది.
ఆ పాటకు
అట్లాంటి పాటలు ఈయన ఎన్ని రాసినాడు సార్ ఇవాళ రాసిండ్రా?
మొత్తం కొన్ని వందలు వందల పాటలు.
అట్లాంటి రమేష్ని మనం దగ్గరికి తీయకపోతే
రేపు ఎట్లుంటుంది? ఇప్పుడు నాలాంటి ఊరుకుంటానా సార్?
ఇప్పుడు ఎవడొస్తాడండి? రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ కావాలా, ప్రచారం జరగాలి, ఎవడు సాక్రిఫైస్ చేస్తాడండి?
ఆయన మన తెలంగాణ నిరుద్యోగ
నువ్వు పాలిచ్చే గోవుకు అది కాదండి,
అంటే మీకు కాదు సార్, కవులు గాయకులు అంటే కూరల కరివేపాకు అనుకుంటారా మీరు?
అదే తప్పు.
ఎట్లాగో మా నిరుద్యోగ రక్షణ
నేను నేను అగ్రి అవ్వట్లేదు. నీకు విషయం చెప్పాలా, మొత్తం కాంగ్రెస్ పార్టీలో భూతద్దం బట్టి వెతికితే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మంచిగా స్పీచ్ ఇచ్చే నాయకులు కనబడుతారు సార్.
ఒకటి దొరకరు. అవును,
మిగతా వాళ్ళంతా ఇనవా తడిసిన డప్పులే రాసియాలి.
ఎవరు రాసియాలి, ఎవరు రాసియాలి
వాళ్ళ మాటలలో తొత్తురు తొత్తురు, ఆ మాట మాట్లాడరాదు, ఆ భాష ఉండదు, ఏది ఉండదు.
మెయిన్ సబ్జెక్టు కంటెంట్ లేదు రా.
వాళ్ళ వల్ల ఓటరు అట్రాక్ట్ అయ్యే పరిస్థితే ఉండదు. తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై ఐదు మంది ఉన్నారు సార్. మిగతా అంత ప్రజాభిప్రాయాన్ని పూర్తిగా మార్చిన వాళ్ళు, ప్రజలందరినీ congress వైపు తిప్పిన వాళ్ళు సోషల్ మీడియా, తర్వాత ఈ కళాకారులే. వీళ్ళను వీళ్ళిద్దరే ఒక మూల స్తంభాలు. వీళ్ళిద్దరిని మర్చిపారేసేసి ఇక ఇప్పుడు వచ్చినారుగా.
అదే ఇప్పుడు మూడు మూడు పిల్లర్లు బాగా పనిచేసినాయి సార్. ఒకటి ఇప్పుడు వీళ్ళ బృందం, కళాకారుల మ్యూజిక్, లిరిక్స్, వీళ్ళు ఒకటి, కళాకారులది ఒకటి, ఇటేమో నిరుద్యోగులు నిరు ఇటేమో సోషల్ మీడియా, ఇది మీలాంటి సామాజికవేత్తలు, ఇటు ఈ నాలుగు పిల్లర్ల లాగా చేస్తే ఇట్లా అయింది కథ.
కరెక్ట్, ఎస్, అవును, వాళ్ళ కృషి అయితే అమోఘం. ఎస్,
కానీ ఇప్పుడు ఈ నాలుగుట్లలో ఇప్పుడు మీకు అడ్వకేట్ జనరల్ వస్తుందని ఆశపడ్డాం, మేము ఆశపడ్డాం సార్, ఆశపడ్డాము.
సరిగా నాది మీరు ఆశపడ్డారు కావచ్చు, కానీ నాకు అట్లాంటిది లేదు
మీకు లేకున్నా కనీసం అడగలేదనే బాధపడ్డాం.
లేదు
ఇటు vainala ramesh అసలు ఎక్కడ కూడా ఏమన్నా సముచిత స్థానం ఏమైనా ఉంటుందా, సపోర్ట్ చేస్తారని డౌటే.
లేదు.
ఇటు నిరుద్యోగ రక్షణ చేసి నుంచి నిరుద్యోగుల తరపున ఉన్న ఏకైక నేనే కదా.
మీకు ఒక విషయం పన్నా, ఈ ప్రతిసారి నా అనే అంశం వచ్చేటప్పటికి కొంతమంది రెడీ ఉన్నారనమాట, ఏదో రకంగా శరత్ కుమార్ మీద ఇంత దుబ్బ పోయాలని. నిజానికైతే నేను ఆ పోస్ట్ అడిగింది లేదు, ఎవరిని దగ్గర ప్రచారం చేసి లేదు, ఎవరిని పోయి బతిమలాడింది లేదు. అదే ఆ టాపిక్ వదిలెట్టండి దయచేసి.
మీరు అడగలేదు కానీ నేను ఎందుకు ఇదంతా చెప్తున్నా సార్ అంటే, కళాకారుల తరపున ఆయన టాప్ లెవెల్ ఉంటాడు vainala ramesh.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ,
అడ్వకేట్ల నుంచి చూసినా, ఒక సామాజికవేత్త నుంచి చూసినా, ఒక పెద్ద సీనియర్ సిటిజన్గా చూసినా మీరు టాప్లో ఉంటారు. ఇటు నిరుద్యోగుల తరపున చూసినా నా అభిప్రాయం కాదు, మీరు అడగండి, ఎవరినన్ను అడగండి, ఎవరినన్ను అడగండి.
అది మీ అభిప్రాయం
మీరు పోలు పెట్టినా కూడా పోలు పెడితే మీదే ఎక్కువ వచ్చింది, ఎవరైతే బాగుంటుంది చెప్తున్నా సార్.
సరే, అది వేరు అనుకోండి. ఇంకొకటి ఏంటంటే
ఇప్పుడు నిరుద్యోగులు తీసుకుందాం, నేను అవ్వల కాలు మొక్కినా సార్, నాకు ఏం అవసరం సార్?
ఎస్ ఎగ్జాక్ట్లీ
నా వ్యక్తిగతంగా అయితే ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఖర్చు చేసుకున్నాం కదా.
సార్, ఒక విషయం ఒక విషయం సార్, సెకండ్ world సెకండ్ వరల్డ్ వార్లో బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ అంటే విన్స్టన్ చర్చిల్ అని అతను ఒక గొప్ప విషయం చెప్పినాడు తెలుసా? ఏమని? Success has got many fathers and defeat is orphan అన్నాడు. అయితే విజయానికి అందరూ మేమే బాధ్యులం, మా వల్లనే విజయం వచ్చిందని చెప్తారు. ఓటమి వస్తే నా వల్ల కాదు, నా వల్ల కాదు అంటాడు.
ఆడవాళ్ళ అయింది, ఈడి వల్ల అయింది,
brs ఎందుకు ఓడిపోయింది అని అంటే హరీష్ రావు అన్నాడు నా వల్ల కాదు అన్నాడు, కేటీఆర్ అన్నాడు నా వల్ల కాదు, కవిత నాకు సంబంధమే లేదు అంటే చెప్తున్నా. మరి ఎవడి వల్ల ఓడిపోయినారు? brs. అటనే మా వల్లనే అందరూ, నా వాచాలత్వం వల్లనే, నా మాటల వల్లనే, నా స్పీచ్ల వల్లనే గెలిచిన అటు హరీష్ రావు అందు అను, ఇటు కేటీఆర్ అను, అటు కవిత అను, kcr అందరూ అనుకుదురు.
గెలిస్తేనేమో వాళ్ళ వల్ల
అట్టనే ఈనాడు విజయం వచ్చిన తర్వాత మనం ఒక చోట కూర్చొని మన విజయానికి సహకరించిన వ్యక్తులు ఎవరు అనే దాని మీద ఒక పరిశీలన జరగదండి.
జరిగిందా యాభై రోజుల నుంచి?
ఏం జరుగుతుంది నా బొంద అక్కడ? ఇప్పుడు భట్రాజుల సంఘ సంఘం ఏర్పడ్డది సార్. ఇప్పుడు ఏమైనా కానీ
మళ్ళీ ఇప్పుడు kcr కోటారు అన్నట్టు ఈయన కోటారు పెట్టుకున్నాడా?
మన ముఖ్యమంత్రిని అనడం కాదు, నార్మల్గా జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు మైకులు పట్టుకొని తూలేటాళ్ళు ఊగేటాళ్ళు ఎక్కువైనారు. ఇక పొగడతల్లో లోపల సార్ ఇక భాష ఇక అసలు ఒక ఇదే లేదు.
వాడి పోటీ వాడి
దీనివల్ల ఏం జరుగుతుంది? ఈ ఊక దంపుడు ఉపన్యాసాల వల్ల రేపు ప్రజలను ఎట్లా అట్రాక్ట్ చేస్తారు? ఎవరైతే పార్టీ యొక్క విజయాన్ని కృషి చేసినారో వాళ్ళని ఐడెంటిఫై చేయాలి సార్. ఐడెంటిఫై చేసేసి వాళ్ళని సముచితంగా సముచితమైన గౌరవం ఇస్తేనే రేపు భవిష్యత్తుకు మార్గం సుగమం అవుతుంది.
కనీసం చిన్న thanks కూడా చెప్తలేరంటే
లేక ఇప్పుడు ఇంకో విషయం, నా brs ఏం చేస్తుందంటే, ఓహో లాస్ట్ టైం congress కి ఎవరు ఎక్కువ పాటలు రాసినారు, congress నెరేటివ్ని ఎవరు ఎక్కువ బిల్డప్ చేసినారు, వాళ్ళని ఐడెంటిఫై చేసేసి వాళ్ళని మెల్లగా గుంజుకున్నారు. గుంజుకొని ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు నా నాకు కూడా ఒక ఫీలర్ ఏం పంపించినారంటే, మీరు ఈసారి క్యాంపెయిన్ చేయొద్దు, మీరు సైలెంట్గా ఉండండి చాలు, will take care of your interest అన్నారు. అట్లనే మన కళాకారులను కూడా అట్నే చేస్తే పాపం దుర్భర దరిద్రంలో ఉన్నారు
కాదు సార్, kcr ఏమాట కామాట దుర్మార్గుడే కావచ్చు, కానీ టాలెంట్ ఉన్న వాళ్ళను వాడు ఒడిసి పట్టుకొని మస్తు చేసిండు. ఎట్లా ఎగ్జాంపుల్ సాయి చందుకు ఎంత చేసిండో మనం చూసినాం, తర్వాత గోరెటి వెంకన్నకి ఎంత చేసిండో చూసినాం, Rasamayi బాలకిషన్కి ఎంత చేసిండో చూసినాం.
చాలామంది. కరెక్ట్, ఎగ్జాక్ట్లీ, correct
అనేక మంది కళాకారులకు గుప్పిట్లో పెట్టుకున్నాడు.
correct exactly.
సరే మీ
అతను అతనిలో ఒక ఒక గొప్పతనం ఏంటంటే, అంటే I mean మనం అఫ్కోర్స్ అంటే ఒక ఒక
కానీ కాకపోతే ఆయన చెడ్డ ఆలోచనతో పెట్టుకున్నాడు, అట్లా పెట్టుకోకుండా ఉండాల్సింది.
కరెక్ట్ ఒకటేంటంటే, ఇప్పుడు విష్ణు శర్మ హితబోధ అని రాసినాడు, దాన్నే పరవస్తు చిన్నయసూరి గారు తెలుగు ఆంధ్రీకరిస్తూ కొన్ని రాసినాడు. అతను అతను ఒక గొప్ప గుణం ఏం చెప్తాడంటే, రాజైన వాడు తన శత్రువులో ఉన్న గొప్పదనాల్ని కూడా గుర్తించిన వాడే నిజమైన రాజైతాడు. శత్రువుని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాడు, మిత్రుడిని ఎక్కడ గౌరవించాలో అక్కడ గౌరవిస్తాడని చెప్తాడు. అట్టనే మనం ఆలోచించాలి. kcr గురించి మాట్లాడుతున్నప్పుడు ఏ మాట కామాట kcr వల్లనే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అఫ్కోర్స్ మనం kcr మీద కోపంతో మనం కొంతమంది కళాకారులను కొంతమంది రచయితలను తిట్టినాం, గోరెటి వెంకన్నను వాళ్ళని.
తిట్టినాం వీళ్ళని కూడా జైలు అన్నాం అప్పుడు.
నిజానికైతే ఎంత గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తాడు గోరెటి వెంకన్న, ఆయన పరిస్థితి ఏంది నాకు తెలుసు కదా.
అవునవును,
నేను వాళ్ళ ఇంటికి పోయినా అచ్చంపేటలో, అక్కడ వాళ్ళ మూలకు పోయినా, నేను ఇంకొక నా మిత్రుడు ఇద్దరం కలిసి.
రైట్,
అంటే నేను అనేది ఏంటంటే, కొంతమంది కళాకారులను, కొంతమంది కవులను, కొంతమంది మంచి టాలెంటెడ్ పర్సన్స్ను గుర్తించి వాళ్ళకు సముచితమైన స్థానం ఇవ్వడంలో kcr వెనుకకు పోలే.
అదే
kcr నాశనమైంది ఎక్కడ? ఈ కుటుంబ సభ్యులతో నాశనమైనాడు.
రైట్,
ఈ కొడుకు బిడ్డ మేనల్లుడు, వీళ్ళు నీ అమ్మ ఎట్లా తయారైనంటే రాహు కేతు ఇట్లా తయారైనమాట.
అల్లుడు
kcr ని తన ఆలోచన సరళి నుంచి పూర్తిగా పక్కకు తప్పించినారు.
అదే ఈ పదవి మనం దోసుకోవడానికి అని చెప్పి చేసిర్రు.
అంతే కదా.
రైట్,
ఇప్పుడు ఒక ఒక మాట చెప్తాడు మహాభారతంలో. ఒకసారి ఏమవుతుంది, ధృతరాష్ట్రుడు బాగా ఆలోచనలో పడతాడు, ఈ అమ్మ ఇద్దరికి యుద్ధం జరగనే జరుగుతుందిగా, వాళ్ళేమో పెద్ద గొప్ప పరాక్రమవంతులు, నా కొడుకేమో ఇట్లా చేస్తున్నారు, అసలు రేపు యుద్ధం అంటూ జరిగితే మా వాళ్ళు గెలుస్తారా వాళ్ళు గెలుస్తారా మనకు అనుమానం వచ్చి రాత్రి నిద్ర పట్టదు. నిద్ర పట్టకుండా వాడు ఏం చేస్తాడంటే విదురుని రమ్మని చెప్తాడు. అయితే విదురుడు ఇంత రాత్రి ఏంది రాజు నన్ను ఎందుకు పిలుస్తున్నాడా అని చెప్పేసి విదురుడు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వస్తాడు. మంత్రి రాక తప్పదు. తను ఆల్రెడీ ధృతరాష్ట్రుని కలవడానికని పోయే కంటే ముందే ఆల్రెడీ భీష్ముడు కలిసి బయటకు వస్తుంటాడు అనమాట. బయటకు వస్తుంటే తాత మీరెందుకు వచ్చారు ఇక్కడికంటే, ఓ రాజుకి ఏదో చాలా కకావికలమై ఉన్నాడు, రాజు చాలా ఆలోచనలో ఉన్నాడు, అసలు అశాంతితో ఉన్నాడు, రాజు కొంత ప్రశాంతత చేకూర్చాల్సిన బాధ్యత నాది కదా పెద్దవాడిలాగా, అందుకే నేను రాజు దగ్గరికి పోయి ఆయన కొన్ని విషయాలు మాట్లాడి చెప్పి వస్తున్నా అంటాడు. నిన్నెందుకు పిలిచాడు విదురా అంటాడు. నాకు అదే సందేశం వచ్చింది, రాజుకి ఈరోజు నిద్ర పట్టట్లేదట, చాలా బాధలో ఉన్నాడట, ఈ కారణాలలో ఉన్నాడు, అందుకోసం నీ నుంచి ఏదైనా కొంత స్వాంతన పొందడానికి ఒక నాలుగు వాక్యాలు చెప్తావని నిన్ను పిలిపిస్తున్నాడు అంటాడు. అప్పుడు విదురుడు ఒక విషయం చెప్తాడు, ఏం తెలుసా, అది చాలా గొప్ప విషయం. తిక్కన కనుక రచనలు కనుక ఎవడన్నా మంచి చదివితే వాడికి తెలుస్తుంది. రాజు రెండు రకాల అంధుడు అంటాడు. ఒకటేమి పుట్టుకతోనే వాడు అంధుడు, వాడు గుడ్డివాడిగా పుట్టినాడు. ఇంకొకటి పుత్రవాత్సల్యం అనేది రాజును అంధుడుగా మార్చింది అంటాడు. అట్టనే kcr కూడా పుత్రవాత్సల్యంతో అంధుడైపోయినాడు. నిజానికి విజ్ఞతలో లోపం లేదు, ఆలోచన సరళిలో లోపం లేదు, మేధా సంపత్తిలో లోపం లేదు, ప్రజల నాడిని గుర్తించడంలో లోపం లేదు kcr లో. కానీ ఈ పుత్రవాత్సల్యం అనేది చూస్తున్నారా లేదా, ఈ కొడుకు బిడ్డల మీద అనవసరమైన వ్యామోహం చూపెట్టేసేసి సర్వనాశనమైనాడు.
ఓకే.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు
మరి అదే సార్ మీ పార్టీ సరే మీరు అన్నట్టు ఇదేంది, ఆయన కళాకారులకు ఐదారు వందల మందికి అకామిడేట్ చేయడము, పెద్ద పొజిషన్లో చూడడం, కళాకారులను అయితే గౌరవించడం, ఇవి లాస్ట్కి ఏపూరి సోమనను కూడా కొనుక్కున్నాడు. సరే మనకి కళాకారుల పవర్ తెలుసు. ఇప్పుడు vainala ramesh అన్న కానీ మన బృందం కానీ ఉంది, ఇంకా మిగతా వాళ్ళు ఎక్కడ నాకు కనిపించట్లేదు కనుచూపు మేరలో. సరే కొందరు అక్కడక్కడ చేసి ఉంటారు కానీ ఇంత అవుట్ రేట్గా చేసిలేరు. మరి ఇప్పుడు మరి చెప్ప చేయకపోతే మా నిరుద్యోగుల నుంచి కూడా మీకు మీ ప్రభుత్వం పట్ల ఏవగింపు అనిపిస్తుంది మైపాలన
వీళ్ళ పట్ల కొంత ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అది కాదు, రేపటి రోజున ఫోన్ చేసేసి రా అంటే ఇక బాగా చేసినారు సార్, ఇక నీ అమ్మ అప్పుడు మీ మాటలు విని ఏదో వచ్చినాం చేసినాం, మాకేం మిగిలింది, మాకంటే అధములందరికీ ఎన్నో అవకాశాలు దొరికింది ఆయన అంటాడు కదా, అంటే తప్పేం లేదు కదా.
అంటారు కదా. అన్నప్పుడు మీరు ఏ తలకాయ ఏడ పెట్టుకుంటారు?
అదే కదా ప్రాబ్లం. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎవరు ఏంటిది అనే విషయాల మీద పరిశీలన జరగట్లేదు.
నీ
పోనీ వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకింత గుర్తింపు గౌరవం ఇద్దామన్న కృషి కూడా
పిలిచే టైము అసలు అది ఆలోచన లేకపోతే రేపు రానున్న కాలంలో ఇట్లనే ఉంటే ఇదే లాస్ట్ టర్మ్ అవుతుంది congress కు.
అదే
ఐదేళ్ళ తర్వాత ఇప్పుడు brs
అయ్యో మరిగా అట్లా కాదు, గొప్ప గొప్ప లాఫ్టీ ఆబ్జెక్ట్స్ చెప్తున్నారు తెలుసా. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తామని తెలంగాణలో ఉన్న పదిహేడు మంది ఎంపీలు గెలిస్తే అవుతామని అంటున్నారు.
ఇక చేస్తే
మరి ఈ పదిహేడు మంది ఎంపీలను గెలవడానికి అవలంబించే పద్ధతి ఇదేనా?
మీరు మీ మీరు మీరు అధికారంలోకి తీసుకొచ్చిన వాళ్ళ పట్లనే కృతజ్ఞతగా ఉండలేరు. ఇక రేపు ఎంపీ ఎలక్షన్లో ఎట్లా ఉంటుంది చూద్దాం.
ఏ చూడాలి సార్, ఇదంతా
ఇవి ఎందుకో నాకు భవిష్యత్తులో brs congress కూడా ఇట్లనే ఉంటే నాయకులు
ఉండదు సార్ డెఫినెట్గా. ఎందుకంటే ఏదో ఒక రోజున ఇప్పుడు యుద్ధం ఇప్పుడిప్పుడే తయారు కదా. ఫస్ట్ మీటింగ్ రేపు ఉంది ఇంద్రవెల్లిలో. ముఖ్యమంత్రి గారు అక్కడికి పోతున్నప్పుడు ప్రజల యొక్క ఆలోచన సరళి తెలుస్తుంది కదా. ఇప్పుడు తన ఏకాంతంలో ఉన్నప్పుడు ఆలోచించడా
ఇప్పుడు ఇంద్రవల్లికి మరి ఇంద్రవల్లికి ఎవరిని పిలుస్తారు? మళ్ళీ మీకు వచ్చి ఫ్రీగా వాడిపోవాలి ఇక కళాకారు. ఏదో పదివేలు ఇరవై వేలు ఇస్తాం మీకు డబ్బా కొట్టి కాదు సార్, డబ్బులు కాదు, కళాకారులకు రెస్పెక్ట్ ఇవ్వాలి.
సార్? తెల తెలంగాణలో డబ్బులకు ప్రాధాన్యత ఉండదు, ఆత్మగౌరవం లేని పని ఏది చేయరు. అట్లా అంటే సార్ నాకేమైనా డబ్బులు తక్కువైనాయా, లేకపోతే ఉద్యోగం లేకుండా ఏం లేకుండా ఎందుకు kcr ఉద్యోగాన్ని తీసి విసిరి పారేసి వచ్చినాం?
రైట్.
ఆత్మగౌరవం అనేది లేని చోట మనం ఉండం.
నాకు ఎందుకో మనం భవిష్యత్తులో మళ్ళీ వీళ్ళ మీద కొట్లాడాల్సి వస్తుందచ్చు.
మీరు మా వైపు ఉంటారా, అధికారం వైపు ఉంటారా?
సార్ ఒకటి, ప్రజలను కనుక వంచిస్తే, ప్రజలకు అనుకూలంగా లేక పరిపాలన జరిగితే, ప్రజలను వాళ్ళ మంచి చెడ్డలు గ్రహించక పూర్తిగా kcr బాటలోనే నడిస్తే మనకు శత్రువు ఎవరు సార్? ఎవరు ప్రజాకంటకమైన రాజో వాడే శత్రువు. ప్రజలకి రాజు ఎప్పుడు శత్రువు కాడు, రాజును తల్లి తండ్రితో సమానంగా చూస్తారు. విన్నారా? మన ఇతిహాసాలలో కానీ ఎక్కడైనా కానీ the king plays the role of a guardian, role of a father.
Okay right
కాబట్టి ఆయన మీద శత్రుత్వం ఎప్పుడు వస్తుంది అంటే పాలన సరిగా లేనప్పుడు. ఏ ప్రజలైతే పాలకులను ఎన్నుకుంటారో ఆ పాలకులే ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే ఆ ప్రజలే మళ్ళీ మార్పు కొడుతున్నారు. మ్యాకవెల్లి అదే విషయం చెప్పినాడు తన ప్రిన్స్ అనే పుస్తకంలో. ఏం రాసినాడు? ప్రతి కొంత సమయం తర్వాత ఒక పీరియాడికల్లీ ప్రజలు పాలకులను మారుస్తారట. మార్చి ఏం గ్రహిస్తారు? అరే మినిమం అంతకంటే దుర్మార్గుడిని అనుకున్నాం కదరా అని ఆలోచించి మళ్ళీ పాలకుడిని మారుస్తారట. ఇది ప్రజలకి ఇది సామాన్యంగా జరుగుతుందని చెప్పినాడు Machiavelli, the great political philosopher.
right right right.
కాబట్టి ఈ ప్రభుత్వానికి కూడా మీ ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరెవరైతే పార్టీ యొక్క గెలుపు కృషి చేసినారో ఆ కళాకారులందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడి ఎవరో ఒకళ్ళ ద్వారా, ముఖ్యమంత్రి గారే పిలవాలని లేదు, ఏదో ఒక ఒక వేదిక
మరి మన నిరుద్యోగులు
ఇంకో కల్చరల్ వింగ్ ఉన్నది కదా సార్, వాళ్ళతోటి పిలిపించవచ్చు.
వాళ్ళ ద్వారా వాళ్ళని పిలవాలి, నిరుద్యోగులతో మిగతా వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకు కొంత సాయం
నిరుద్యోగుల
ఇప్పుడు ఈయన నయీం బాధితుల అధ్యక్షుడు, ఈయనను కూడా పిలవాలి కదా.
చేయాలి, అందరి పిలవాలి sir.
ఇప్పుడు మేము ప్రజలలో పోవాలని ఆయన కలవడానికి లేకుండా ఇక్కడ మేము చెప్తున్నాం.
It's a respo see it should be a responsive government, it should be a responsive government.
సరే చూద్దాం Sir, మంచిగా పిలిచి చర్చలు జరిపి అందరినీ సంతృప్తి పరిచి హ్యాపీగా చూసుకుంటే ఓకే. అందరినీ బాగా కష్టపడ్డోళ్ళని కూడా చూసుకోవాలి కదా, ప్రజలను మాత్రమే చూసుకొని కష్టపడ్డోళ్ళు అందరినీ గాలికి వదిలేస్తే బాగుంటుందా?
తప్ప తప్ప అదే మరి ఇప్పుడు ఒకటేంటంటే సార్, ఇప్పుడు మనము వరి కోసుకొని పోతాం, వరి అంత అయిపోయిన తర్వాత మళ్ళీ వరి విత్తులే నాటుతామా లేకపోతే వరిగడ్డి నాటుతామా? విత్తులే నాటాలి కదా.
అంతే.
ఈ గాయకులు, కళాకారులు, యోధులు వీళ్ళంతా విత్తనాలు లాంటి వాళ్ళు.
రైట్ సార్, రైట్.
వీళ్ళని మనము తప్పుగా చూస్తే ఏమైతే తాలు తప్ప వస్తుంది.
చాలా అసలు congress పార్టీ మీకు ఇంకో లైన్ చెప్తున్నా, కళాకారుల పట్ల రెస్పెక్ట్ ఉండదు, ప్రేమ ఉండదు, గుర్తింపు ఉండదు, అసలు ఏముండదు. రేపు నేను ఒక కళాకారులు అందరినీ తెలంగాణలో ఉన్న వాళ్ళని ఐక్యం చేసి ఈ రాజకీయ పార్టీల మీద దండోరా చేస్తా సార్, దానికి మీరు మా వెనకాల ఉంటారా ఉండరా?
మీకు విషయం పనా మీకు విషయం పనా నేను ఒక పేరు చెప్పా, పేరు చెప్పగా నేను ఒక ఆయనతోని ఇదే టాపిక్ ఇట్లనే మీరు ఏదైతే ఆవేదన పంచుకున్నారో నేను కూడా ఒక ఆయనతో, ఒక పెద్ద నాయకునితో ఆవేదన వచ్చిన.
వీళ్ళంతా
మేము పిలిచినాం వాళ్ళను పసుంకలు పెట్టి మాకు వచ్చి ప్రచారం చేయమని, మీ తీటకు మీరు వచ్చి ప్రచారం చేసినారు అన్నాడు.
అది
అబ్బని అమ్మ అనుకున్నా, అరే ఓహో ఇంత గొప్పతనం కూడా మాట్లాడచ్చా, అరే నువ్వు చేయకుంటే చేయవా ఇంటికి వైరా, కానీ నువ్వు ఈ మాటలు అనకురా భయ్, రేపు
తంతరు పట్టుకొని బయట అంటే
ఈ విషయాలు కనుక ఎక్కడన్నా తెలిసిందనుకో, ఎవడన్నా సపోజ్ ఇప్పుడు తెగించి కనుక నేను ఆడెవడో వాని పేరు చెప్తే వాని బతుకు బజారు కదా.
ఇక అయిపోతుంది.
నేను అనేది ఏంటంటే నోరు దగ్గర పెట్టుకోవాలా, మనం సాయం చేసిన వ్యక్తికి మనం మర్చిపోకూడదు.
రైట్ Right sir.
Thank you so much sir.
Right sir, thank you sir.
ఇది advocate sharath kumar సార్తోని చూద్దాం మరి ఇకనైనా మరి నిరుద్యోగులను కానీ నిరుద్యోగుల తరపున కొట్లాడిన మాలాంటోళ్ళతో చర్చలు జరిపి నిరుద్యోగుల బాధలు ఏమున్నాయని అడుగుతారా అడగరా? అదేవిధంగా కళాకారులకు సంబంధించి కవులు, రచయితలు, మరి ఎవరైతే ఫ్రంట్లో ఉన్న vainala ramesh అన్న లాంటి బృందాలు కానీ ఇంకేమన్నా ఉంటే అక్కడక్కడ వాళ్ళతో పిలిచి ఏమైనా చర్చలు జరిపి ఏముంది కళాకారుల బాధలు, ఏం చేస్తే బెటర్ ఉంటుంది, అట్లా జర్నలిస్టులు ఉండొచ్చు, జర్నలిస్టులను పిలిచి మీరు ఏమైనా కష్టాలు ఉన్నాయా, మీకు ఏం చేయ అంటే ఎట్లా మీకు ఏం చేస్తే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. అదేవిధంగా అడ్వకేట్లు అడ్వకేట్లను పిలిచి మరి
Sir ఇంకోటి సార్, ఇప్పుడు ఒకటి ప్రెస్ అకాడమీ అనేది ఒకటి ఉంది, అక్కడ పైరవకారులు మొదలైనారు అన్నారా?
అదే అదే
అక్కడ వృద్ధ జంబుకాలన్నీ జమ అయినాయి, జమ అయి మాకు అయ్యో రామా, ఇంకా వాళ్ళు రవ్వంతా చేసిన వాళ్ళు.
ఇప్పుడు ప్రతి ఒక్కడు వస్తుండేగా.
నిన్నటి వరకు kcr వెంట అంటగాగిన నా కొడుకులు అంతా అక్కడ ఇప్పుడు జమ అయినారు తెలుసా.
అదే సార్, జర్నలిస్టులకు సంబంధించిన వాళ్ళ నేతృత్వం వహించిన వాళ్ళని కావచ్చు, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ కానీ వీళ్ళు అనేక మంది సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ డప్పిస్ట్ మా సురేష్ బాబు అన్న లాంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా నయం బాధితుల కోసం కానీ సామాజిక రుగ్మతల మీద కొట్లాడుతున్న జగదీష్ సీమల జగదీష్ యాదవ్ అన్న లాంటి వాళ్ళు, ఇట్లా అనేక మంది కొన్ని కేటగిరీలలో మా అంటే పది ఇరవై మంది వెళ్తారు సార్. ఈ పది ఇరవై మందిని కూడా కలవకుండా ఇక మేము ఇట్లనే అసలు మాతోనే వచ్చింది, మేము వల్లనే మేము ఇట్లా ఉన్నాం అనుకుంటే వంద రోజుల తర్వాత సినిమా స్టార్ట్ అవుతుంది, ఆట మొదలవుతుంది.